శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే సదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య జాయతే అన్నట్లుగా ఏ కార్యం చేసినా మనం ముందుగా గణపతిని ఆరాధన చేస్తాం. కాబట్టి ఎక్కడైనా మనకు భక్తులకు ఈ యొక్క మహాగణపతిని ముందుగా ఆరాధిస్తారు. మనకు తొలి పండుగ కూడా గణపతితోనే మొదలవుతుంది. కాబట్టి ఇక్కడ విశేషంగా శ్రీ సహస్రపూర్ణలింగేశ్వర స్వామి శ్రీ శివాలయంలో స్వామివారు కుమారస్వామి గారితో సమేతంగా ఉంటారు. ఇద్దరు కూడా ఒకే పానవట్టం పైన ఉంటారు. విజయ గణపతి మనం అన్ని విజయాలకు కూడా మూలమైనటువంటి యొక్క విజయ గణపతిని ఆరాధిస్తారు. ముఖ్యంగా ఇక్కడ ప్రతి మంగళవారము బుధవారం కూడా స్వామివారికి పంచామృత అభిషేకాలతో అర్చిస్తారు. అదేవిధంగా విశేషంగా సంకటహర చతుర్థి రోజున స్వామివారికి ఉదయం పూట పంచామృత అభిషేకం ఉంటుంది. సాయంత్రం పూట యథాశక్తి అర్చనలు ఉంటాయి. అదేవిధంగా మధ్యాహ్నం పూట స్వామివారికి లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. కాబట్టి వినాయక చవితి రోజున స్వామివారికి నిత్య అభిషేకము అదేవిధంగా అర్చనలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విజయ గణపతి అందరినీ కూడా రక్షిస్తూ మనం కోరుకున్న కోరికలతో పాటుగా అన్నిట్లో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. కాబట్టి భక్తులు ఈ యొక్క కుమారస్వామి కాలసర్పదోషాలు కానీ, వివాహం కాని వారు కానీ, అదేవిధంగా సంతానం విషయంలో కూడా ఈ స్వామిని అర్చిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ విశేషంగా ఎక్కడా లేని విధంగా కుమారస్వామి గణపతి కొలువై ఉన్నారు. కాబట్టి ఈ యొక్క స్వామివారు చాలా విశేషంగా ఉండడం జరుగుతుంది.
ఓం నమః శివాయ. ఓం గణపతే నమః. కుమారస్వామినే నమో నమః.
వాగర్ధాయవ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ. SriParameswaraRamalayam గాంధీనగర్ SBI colony main రోడ్లో ఉంటుంది. మన ఆలయంలో విజయగణపతి, కుమారస్వామి, తర్వాత సహస్రపూర్ణ లింగేశ్వర స్వామి, రాజరాజేశ్వరీదేవి, పట్టాభి రామచంద్ర స్వామి వారు వేంచేసి ఉన్నారు. ఈ ఆలయం ఒకానొక సమయంలో జీర్ణించిపోతున్న సమయంలో శ్రీ పొడేలు కృష్ణ యాదవ్ అనే యజమాని, ఆయన భక్తుడు ఆలయాన్ని పునరుద్ధరించి జీర్ణోద్ధారణ చేసి 2008 నుంచి పూర్వ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా ఆలయం అంగరంగ వైభవంగా సకల సేవాదులు, భక్తుల ఆగమనాలతో, భక్తుల పూజలు అర్చనలతో విజయవంతం జరుగుతుంది. అఖండ భక్తుల కోరికలు తీరుస్తూ అన్ని రకాలైన పండుగ వేళల్లో శుభాలను చేకూరుస్తూ విశేషంగా ఇక్కడ మహాశివరాత్రి, దసరా నవరాత్రులు, గణపతి నవరాత్రులు, ఆ తర్వాత శ్రీరామనవమి ఉత్సవాలు బ్రహ్మోత్సవ విధానంగా చేస్తూ అన్ని రకాల భక్తుల కోరికలు తీరుస్తూ స్వామివారు వేంచేసి ఉన్నారు. ఈ సహస్రపూర్ణలింగేశ్వర స్వామి చాలా అరుదు. ఒకే లింగంలో 1000 లింగాలు కొలువై ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఆ స్వామివారికి ఒక్కసారి అభిషేకం చేస్తే సహస్రాభిషేకాలు, 1000 అభిషేకాలు చేసిన పుణ్యఫలం వస్తుందని భక్తుల నానుడి, భక్తుల నమ్మకం. అందుకని ప్రతి సోమవారం కూడా చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ అభిషేకాలు చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు అవుతూ ఉంటారు. విశేషంగా మహాశివరాత్రి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, తర్వాత మహాన్యాస రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ రాత్రి లింగోద్భవ అభిషేకం చేసుకొని స్వామివారికి లక్ష పుష్పార్చన చేసుకొని స్వామి భక్తులు ధరిస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా ఈ ఆలయం హైదరాబాద్ నగరంలో ఉండి భక్తులను అనేక రకాలుగా కాపాడుతూ వారి కోరికలు తీరుస్తుంది. ఓం నమః శివాయ. శుభం భూయాత్. శంభవేశ మయో భవేశ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః బయటకు వచ్చారు సార్. శివాయ చ సోదరాయ చ అభిషేకం అర్చన వస్తు. శుభం భూయాత్. హర హర మహాదేవ శంభో.
జై శ్రీమన్నారాయణ. SriParameswaraRamalayam. ఈ రామాలయంలో, ఈ పరమేశ్వర రామాలయంలో సీతారామచంద్రస్వామి సహిత పట్టాభి రామచంద్రస్వామి కొలువై ఉన్నారు. అదేవిధంగా సహస్రపూర్ణలింగేశ్వర స్వామి, విజయ గణపతి, కుమారస్వామి, శ్రీ రాజరాజేశ్వరి దేవి ఈ ఆలయంలో కొలువై ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సహస్రపూర్ణలింగేశ్వర స్వామి 1008 లింగాలతో ఇక్కడ స్వామి వేయించేయబడి ఉన్నారు. స్వామికి ఒక్కసారి ఇక్కడ అభిషేకం చేస్తే 1008 లింగాలకు ఇక్కడ అభిషేకం చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి అంత ప్రతిఫలం ఉంటుంది ఇక్కడ. కాబట్టి నిత్యం ఈ శివాలయంలో ఇక్కడ ప్రతిరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రతిరోజు స్వామికి విశేషమైన అభిషేకాలు, పంచామృత అభిషేకాలు అవుతూ ఉంటాయి.
అంతేకాకుండా మన ఈ పరమేశ్వర రామాలయంలో ముఖ్యంగా ప్రతి గణపతి నవరాత్రులు మరియు అమ్మవారి శరన్నవరాత్రులు, దాంతోపాటుగా శివరాత్రి చాలా అత్యద్భుతంగా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ రామాలయంలో కూడా చక్కగా శ్రీరామనవమి చాలా అత్యద్భుతంగా జరుగుతుంది. ఆంజనేయ స్వామికి సంబంధించిన అభిషేకాలు, అర్చనలు కూడా ఇక్కడ విశేషంగా జరుగుతాయి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఇక్కడ అర్చనలు, అభిషేకాలు ప్రతిరోజు నిత్యం జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ స్వామివారికి ప్రతి శుక్రవారం నాడు, రామచంద్ర స్వామికి ప్రతి శుక్రవారం నాడు విశేషమైన పంచామృత అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ అభిషేకానికి భక్తులు అనేక మంది వేంచేస్తూ ఉంటారు, వారి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రతిరోజు శివాలయంలో చేసే అభిషేకము చక్కగా వారికి ప్రతిఫలం ఇస్తుంది. 1008 లింగాలతోని 1008 లింగాలకు చేసిన ప్రతిఫలం వలన చాలామంది భక్తుల కోరికలు తీరుతూ ఉంటాయి. అందరూ కూడా ఎక్కడెక్కడ వారు విదేశాల నుంచి, దేశాల నుంచి, విదేశాల నుంచి ఎక్కడ కూడా వారు వచ్చి వారు ఇక్కడ ఈ కోరికలు తీర్చుకుంటూ ఉంటారు, వారు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయం ఇప్పటికి 17 సంవత్సరాలు పూర్తి అయింది. ఈ ఆలయం కట్టి ఇక్కడ కృష్ణ యాదవ్ అనే ఒక ట్రస్ట్ చైర్మన్ గారు ఇక్కడ దీన్ని స్థాపించారు. సీతా సమేత పట్టాభి రామచంద్ర స్వామి వారు అక్కడ విజయ గణపతి, కుమారస్వామి మరియు రాజరాజేశ్వర అమ్మవారితో కలిపి అక్కడ శివ పరివారము, ఇక్కడ రామ పరివారం ఇక్కడ వేంచేసి ఉంది. ఈ ఆలయంలో ముఖ్యంగా ఏదైనా భక్తుల కోరికలు తీర్చుకోవాలనుకుంటే ముఖ్యంగా శివునికి అభిషేకము చాలా విశేషమైనది. ఇక్కడ రాముల వారికి అర్చనలు మరియు శుక్రవారం నాడు అభిషేకం విశేషంగా ఉంటుంది. వీటి వలన భక్తుల కోరికలు తీరుతూ నిత్యం ఈ గుడి, ఈ కోవెల భక్తులతో విరసిల్లుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. ఆజానుబాహు అరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. హరి ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. జై బోలో పట్టాభి రామచంద్ర స్వామికి జై.
శ్రీ గణేశాయ నమః. మాణిక్యవీణాఫలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే తుండేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత, నమస్తే జగదేకమాత. శ్రీరాజరాజేశ్వరి మాతృభ్యో నమః. SriParameswaraRamalayam గాంధీనగర్ యందు వెలసి ఉన్న ఉపాలయాల్లో రాజరాజేశ్వరీ దేవి ఒకరు. రాజరాజేశ్వరీ దేవి అనుగ్రహంతో సమస్త కార్యాలు సిద్ధిస్తాయి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైన ముగ్గురమ్ములకు మూలపుటమ్మైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సమస్త ప్రజలకు అనుకున్న కోరికలు నెరవేరడానికి గాను మరియు ఇష్టదేవత కులదేవత ఆరాధనకు గాను మా చైర్మన్ గారు ఇక్కడ అమ్మవారు అయ్యవారితో పాటు ఇద్దరు పుత్రులు విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రతిష్ట, మరియు అక్కడ రాములవారి పరివారం, శివ పరివారము, రాములవారి పరివారం, వైష్ణవ పరివారం ఒకే ఆలయంలో ప్రాంగణంలో ఉండేలాగా ప్రతిష్ట చేయించారు. ఈ రథమంతా కూడా ఈ యొక్క విగ్రహము అన్నీ కూడా రథంపై ఉండి రథం పైన ఏనుగులు గుర్రాలు లాక్కెళ్ళినట్టుగా ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ పక్కన చక్రాలు అవి ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. అమ్మవారికి ఇక్కడ విశేషంగా శరన్నవరాత్రి ఉత్సవాలు, వసంత నవరాత్రి ఉత్సవాలు, గుప్త నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. అఖండ 9 రోజులు కూడా అఖండ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పి లోక కళ్యాణార్థాన్ని పురస్కరించుకొని అమ్మవారికి నవవిధ అభిషేకాలు, కుంకుమార్చనలు, లక్ష కుంకుమార్చనలు జరిపించడం జరుగుతుంది. మరియు ప్రతి శుక్రవారం కూడా విశేషంగా భక్తులు వచ్చి అభిషేకాలు, కుంకుమార్చనలు, ఆరాధనలు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై సకల కష్టాలు తొలగించుకొని సకల శుభాలు సౌభాగ్యాలు పొందుతూ ఉన్నారు. ఈ ఆలయంలో ప్రతిష్ఠించినప్పటి నుంచి కూడా గత 18 సంవత్సరాలుగా నేను ఇక్కడ అమ్మవారికి సేవ చేస్తూ నా జన్మ చరితార్థమని చెప్పి అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శుభం భూయాత్.
నా పేరు సువర్ణ. మేము గత 8 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. ఇక్కడ శివాలయం ఫేమస్. ఇక్కడ గాంధీనగర్లో మేము రామాలయంకు వీక్లీ వన్ టైం వస్తాం. ఇక్కడ శివరాత్రి బాగా జరుపుతారు. మళ్ళీ శ్రీరామనవమి చాలా బాగా జరుపుతారు. హోమాలు, యాగాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వచ్చి ప్రజలు మొక్కుకుంటూ అమ్మవారిని దర్శించుకుంటారు. అందరికీ చాలా బాగా జరుగుతుందనే నమ్మకంతో అందరూ వస్తారు.
నా పేరు నరేష్ అండి. నేను వరంగల్ నుండి వచ్చాను. గత 7 సంవత్సరాల నుండి ఇక్కడనే ఉంటున్నాను, గాంధీనగర్లో. ఇక్కడ రామలింగేశ్వర ఆలయం చాలా ఫేమస్. ఇక్కడ ఫస్ట్లో ఫస్ట్ 1 వీక్ వచ్చి ఇక్కడ దేవుణ్ణి దర్శించుకున్నాం. అప్పటి నుండి మేము నమ్మడం స్టార్ట్ చేశాము. ఇక్కడ ప్రతి ఎవ్రీ వీక్ వచ్చి రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే మనం అనుకున్నదంతా జరుగుతుంది. సో రామలింగేశ్వర స్వామి అన్నది మనస్ఫూర్తిగా మనం తలుచుకున్నాం అనుకోండి, మన కోరికలు అనేది నెరవేరుతూనే ఉంటాయి. ఎవ్రీ శివరాత్రి రోజు పెద్ద పెద్ద పండగలాగా ఇక్కడ చేస్తారు. ప్లస్ రాజరాజేశ్వర దేవిని మనం మనసులో ఏది కోరుకుంటే అదే ఇది నెరవేరుస్తుంది. అందువల్ల మేము ప్రతి వారం ఇక్కడికి వచ్చి మా కోరికలను మేము దేవునికి కోరుకుంటాము. ప్లస్ ఈ వినాయక విఘ్నేశ్వర స్వామి కూడా చాలా ఫేమస్ ఇక్కడ. ఆయన కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడు.
నా పేరు నవీన్ కుమార్. నేను ఇక్కడ పక్కన జాబ్ చేస్తాను. ఇక్కడ వీక్లీ వీక్లీ వస్తుంటాము. బాగుంటుంది గుడి. వారం వారం వస్తుంటామండి. ఇక్కడ కార్తీక మాసంలో కానీ, ఇక్కడ శివునికి కానీ, రామునికి కానీ, ఇక్కడ కళ్యాణం కానీ చాలా బాగుంటుంది గుడి. రెగ్యులర్గా వస్తుంటామండి.
నా పేరు చరణ్. నా ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోనే చదువుకోవడానికి వచ్చాను. ఈ టెంపుల్కి రెగ్యులర్గా వస్తూ ఉంటాను నేను ఎవ్రీ మండే అట్లా. నాకు ఇక్కడికి రావడం వల్ల చాలా పీస్ఫుల్గా అలా మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మాకున్న స్ట్రెస్ అంతా దేవుని దగ్గర కొంచెం వచ్చి ఇక్కడ ఉండడం వల్ల, రావడం వల్ల మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ 30 years old temple ఇది. ఇక్కడికి క్రౌడ్ కూడా ఎవ్రీ ఫెస్టివల్ టైంలో కానీ మండే కానీ రెగ్యులర్గా రావడం జరుగుతూ ఉంటుంది. శ్రీరామనవమి టైంలో, మిగతా ఫెస్టివల్స్ టైంలో అంతా కూడా మంచిగా డెకరేట్ చేసి రిలీజియస్గా బాగుంటుంది ఇక్కడ టెంపుల్.
మా పేరు రాజు అండి. మేము ఇక్కడ గాంధీనగర్లో ఉంటాము. మేము ప్రతి సోమవారము ఇక్కడికి వచ్చి లింగాభిషేకం చేయిస్తుంటాము. ఇక్కడ వాతావరణం కానీ ఇవి చాలా బాగుంటుంది. రెండవది, ఇక్కడ ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు, అంటే లైక్ ఏదైనా పండుగలు అవి ఇవి జరిగినప్పుడు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.